Hi friends, welcome to my channel Vaidurya vlogs. మాదైతే స్లాబ్ అయిపోయిందనమాట. ఫిఫ్టీన్ డేస్ అవుతుంది స్లాబ్ వేసి, ఇంకా సెంటరింగ్ డబ్బా అయితే ఏమి ఇప్పలేదు. ఈ వీడియోలో మాకు స్లాబ్ ఖర్చు మొత్తం ఎంత వచ్చిందో చెప్తాను, ఎండ్ వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. డబ్బా ఖర్చు ఎంత అయిందని ఒక వీడియోలో కామెంట్లో అడిగారు. సెంటరింగ్ డబ్బా ఖర్చు మొత్తం మేస్త్రిదే అనమాట, మాదేం కాదు. కానీ సెంటరింగ్ ఫిట్ చేసేటప్పుడు మొలలు ఉంటాయి కదా, సీలలు, అవి మేమే తెచ్చినాం. మాకు మొత్తము పద్నాలుగు కిలోల మొలలు పట్టినాయి. వీటికైతే నాలుగు వేల రెండు వందలు అయిందనమాట మొత్తం మొల. ఇక్కడ సీకులు మనకు పిల్లర్స్ కి ఏ సీకులు వేస్తారో స్లాబ్ పైన భీములు ఉంటాయి కదా, భీముల లోపల అవే సీకులు వేస్తారు. ఇక్కడ స్లాబ్ కి మేము తెచ్చిన సీకులు అయితే twenty four lengths sixteen mm, eighteen lengths twelve mm, one fifty lengths eight mm తెచ్చినాము. బైండింగ్ వేరేమో ఫిఫ్టీన్ కేజెస్. మాకు మొత్తం సీకులు పద్నాలుగు క్వింటాలు అయ్యింది. ప్లస్ అందులో అల్ట్రాటెక్ కెమికల్ కూడా యాడ్ చేసిన అనమాట. మనకు స్లాబ్ వేసేటప్పుడు వాటర్లో కెమికల్ పోస్తారు కదా స్లాబ్ కొంచెం తొందరగా గట్టిగా అవ్వడానికి, ఆ కెమికల్ అయితే టూ బాటిల్స్. మొత్తం ఇక్కడ టోటల్ అమౌంట్ వేసిండు సీకులకి, బైండింగ్ వైర్కి, అల్ట్రాటెక్ కెమికల్కి. ఇక్కడ మొత్తం అయితే మాకు ఎనభై ఒక్క వెయ్యి అయింది సీకులకి. నెక్స్ట్ సిమెంటు సిమెంటు మేము కేసీపీ సిమెంట్ వాడినాం. మాకు స్లాబ్కి మొత్తం నూట పదిహేను బస్తాలు పట్టింది. ఇక్కడ ఒక బస్తాకి మూడు వందల యాభై, అల్ట్రాటెక్ సిమెంట్కి ఏమో మూడు వందల అరవై, కేసీపీ సిమెంట్కు మూడు వందల యాభై. మేము పిల్లర్స్కి అల్ట్రాటెక్కే వాడినాం, కానీ స్లాబ్కి కేసీపీ వాడినాం. మాకు నూట పదిహేను బస్తాలకి నలభై వేలు అయ్యింది సిమెంట్కి. నెక్స్ట్ ఇసుక ఇసుక అయితే మేము ఎనిమిది ట్రిప్పులు తెప్పించుకున్నాం, ఎనిమిది ట్రాక్టర్లు. ట్రాక్టర్కి నాలుగు వేలు తీసుకున్నారు. బత్త కూడా ఇవ్వాలి కాబట్టి మొత్తం అమౌంట్ ఇక్కడ ఎనిమిది ట్రిప్పులకి ముప్పై మూడు వేలు అయింది ఇసుకకి. నెక్స్ట్ కవర్ ప్లగ్గులు. కవర్ ప్లగ్గులు ఎందుకంటే పైన సీకులు అల్లిన తర్వాత సీకులన్నీ లేవల్గా ఉండడానికి కవర్ ప్లగ్గులు యూజ్ చేస్తారు, కంపల్సరీ అవి పెట్టాలి. మేమైతే త్రీ బాక్సెస్ తెచ్చినాం, మూడు వందల యాభై అయ్యింది మాకు. నెక్స్ట్ కరెంటు పైపులు. కరెంటు పైపులు ప్లాస్టరు అవన్నీ వచ్చేసి మొత్తం అమౌంట్ మూడు వేల ఎనిమిది వందల నలభై అయ్యింది మాకైతే. నెక్స్ట్ ఎదురు కట్టెలు. ఎదురు కట్టెలు ఎందుకంటే సెంటరింగ్ డబ్బు మొత్తం కొట్టిన తర్వాత స్లాబ్ పైన ఎక్కువ గ్యాప్ వచ్చింది అక్కడక్కడ. మూడు ఎదురు కట్టెలు తెమ్మంటే అవి తెచ్చినాం, వాటికి నాలుగు వందలు అయ్యింది. ఇక్కడ మిల్లర్ ఖర్చు మిల్లర్ ఖర్చు మేస్త్రిది మాదన్నమాట, పదిహేను వేలు మిల్లర్ ఖర్చు. అందు అది మనం మాట్లాడుకునే దాన్ని బట్టే ఉంటుంది మిల్లర్ ఖర్చు. మాదైతే పదిహేను వేలు మిల్లర్ ఖర్చు. నెక్స్ట్ ఇక్కడ కంకర అనమాట. మేము ఒక లారీ కంకర తెప్పించినాము, అందులో కొంచెం మిగిలింది స్లాబ్ కేయంగా, ఇసుక కూడా కొంచెం మిగిలింది. ఒక ఒక లారీలో పదిహేను టన్నుల కంకర అయితే వచ్చింది. ఒక లారీకి మాకైతే పద్నా పదకొండు వేలు అయింది. పని స్టార్ట్ చేసే ముందు మిల్లర్ దగ్గర పైసలు పెట్టమంటారు కాబట్టి మేమైతే ఐదు వందలు పెట్టినాం. ఇక్కడైతే మొత్తం అయిపోయింది. నేను ఎక్స్ట్రా ఐదు వేలు వేసుకుంటున్నా, ఎందుకంటే మేము ఆయిల్ తెచ్చినాం, అవి వేయలేదు కొన్ని, అందుకని చెప్పి ఎక్స్ట్రా ఐదు వేలు వేసుకుంటున్నా. ఇక్కడ మాకు స్లాబ్కైనా మొత్తం అమౌంట్ ఒక లక్ష తొంభై నాలుగు వేల రెండు వందల తొంభై అయింది మాకు స్లాబ్ ఖర్చు.
ఇదన్నమాట వీడియో. స్లాబ్ వేయని వాళ్ళకి కొంచెం ఐడియా వస్తుంది ఇంత అయిందని. స్లాబ్ వేసిన వాళ్ళకి మీకు ఎంత ఖర్చు అయిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.